నే మట్టిలో చేరే వరకు,
అవును యేసయ్య.
నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు ఆరాధించెద యేసురాజా, నేనే ఆరాధించెదా,
అవును యేసయ్య.
ఆరాధించెద యేసురాజా, నేనే ఆరాధించెదా, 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 ఆరాధించెదా. నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, హల్లెలూయా.
అవును. అవును అవును అవును.
నా ప్రాణమున్నంత వరకు
అవును.
నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు. మరి నిజమైన దేవుడిని మీరు గుర్తెరిగి, నిజమైనటువంటి యేసుని మీ సొంత రక్షకుని అంగీకరించి ఆయనను ఆరాధించినట్లయితే, ఆయనను ప్రేమించినట్లయితే, ఆయనలో నీవు ఒక అంటుకట్టబడి ఒక పుష్పం వలె నీవు జీవించినట్లయితే, మరి దేవుడు నీ కొరకు ఒక నూతనమైనటువంటి క్రియలు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించెదా, స్తుతించెదా, స్తుతించెదా. నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు ప్రార్థించెదా యేసురాజా, నేనే ప్రార్థించెదా, ప్రార్థించెదా యేసురాజా,
అవును అవునయ్యా. అవును యేసయ్య. అవును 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 అవును.
నేనే ప్రార్థించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకే, ప్రాణమున్నంత వరకే, నీ మట్టిలో చేరే వరకే.
నా ప్రాణం కాపాడే వరకు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో జీవించినంత కాలము మట్టుకే ఈ జీవితము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. ఏ దినమున ఏది సంభవిస్తుందో నీకు నాకు తెలియదు. కాబట్టి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అనేటటువంటి పదములతో ప్రభువుని వెంబడిస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ అనుక్షణము కూడా వాక్యము మనతో మాట్లాడుచున్నటువంటి రీతిగా దివారాత్రులు యెహోవాను ధ్యానించువాడు ధన్యుడు. అతడి నీటి కాలున ఏరు నాటబడినదై ఆకు వాడక తన కాలమించు ఫలమిచ్చు చెట్టులా ఉంటాడని. మరి దివారాత్రులు కాకపోయినా నీకు సమయం ఉన్నంత వరకు కూడా, సమయం ఉన్నప్పుడు మరి ప్రభువుని ఎంతవరకు మనము కనిపెట్టగలుగుతున్నాం?
హల్లెలూయా. అవును అవును
ఎంత సమయము దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుచున్నాం? ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు నిన్ను నన్ను కూడా ప్రశ్నిస్తున్నాడు.
అవును. స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా. యేసుతో నీ మాట్లాడు, ఎవరు మౌనముగా ఉండవద్దు. దేవునితో గోజాడు, దేవునితో పోరాడు, దేవుని ఎడల ఆయన ఇచ్చి సమాధానం కొరకు ఎదురు దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు.
పాడండి తండ్రి.
హల్లెలూయా. ఆరాధన.
అవును యేసయ్యా.
ఆరాధన నీకే, ఆరాధన, ఆశ్రయమా, ఆరాధన.
అందరం పాడండి.
స్తుతించి ఆరాధించెదను. నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధించెదను. నా చింతలు మరచెదను. అవును ప్రియుడా, యేసయ్యా, నీకు వందనాలు. యేసయ్యా, నీకు వందనాలు. హల్లెలూయా. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
రే పగలు.
అంతట నివసించు యెహోవా యెరోహి, ఆరాధన నీకే. అంతట నివసించు యెహోవా యెరోహి, ఆరాధన నీకే. ఆరాధన ఆరాధన నీకే. యెహోవా షిగ్గేను, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన.
రేయి పగలు అందరం మాట్లాడదాం, అందరం మాట్లాడదాం.
హల్లెలూయా, హల్లెలూయా. అవును యేసయ్య, ప్రతి వారు మాట్లాడదాం. ప్రతి వారు అందరము నోరు విప్పి ప్రభువుతో మాట్లాడదాం.
రేయి పగలు వేచి ఉందును, రేయి పగలు వేచి ఉందును, రేయి పగలు వేచి ఉందును,
అవును యేసయ్య, ఆయనతో నీవు మాట్లాడుతూ బ్రతుకుతావు. ఆయనలో వేచి ఉంటే నీవు బ్రతుకుతావు.
రేయి పగలు.
ఆయన కొరకు నీవు జీవించుతున్నావు.
అందరూ స్వరమెత్తి, స్వరమెత్తి, అవును అవును అవును.
నువ్వు జీవించుచున్న పేరు మాత్రం కూడా దాన్ని కేవలం నీ ఉరుకుగా. మరి దేవునితో నువ్వు మాట్లాడినట్లయితే, ఆయనతో నీవు మాట్లాడినట్లయితే, నాతో నీవు మాట్లాడినచోనే బ్రతికిదను ప్రభువా. తప్పిపోయాము, తరలి తిరిగాము, అనేకమైనటువంటి ఇబ్బందుల్లో గురి అయిపోయి ఉన్నాము. కానీ ఆయనతో నీవు ఈ క్షణము మాట్లాడినట్లయితే ఆయన నీకు జవాబు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. ఆయన ఇష్టాన్ని నీవు ప్రేమించి, ఆయన ఇష్టాన్ని స్వీకరించి సమాధానముగా ఉండాలని భావించినట్లయితే నీ హృదయాన్ని విప్పి నీ నోటితో నా నోటితో ప్రభువా నేను పాపినని, ప్రభువా నేను పాపినని, ప్రభువా నేను పాపినని 3 సార్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో కనుక నీవు ఒప్పుకున్నట్లయితే నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి.
అవును యేసు. అవునవును.
12 ఏళ్ల రక్తస్రావము గల ఒక్క స్త్రీ తనకున్నదంతా కూడా పోగొట్టుకుంది.
స్తోత్రం.
కానీ ఎవరు చెప్పిన మాటను బట్టి ఆయన సువార్త చేస్తున్నటువంటి ఆ జన సమూహములలో ఆయనను చూడాలి, ఆయనను చూడాలి, అయితే ఆయన చూడలేదు కాబట్టి కేవలము ఆయన యొక్క వస్త్రపు చెంగు తాకి శుద్ధురాలైనట్లు మనం చూస్తాం.
అవును.
దేవుని యొక్క మాటను నీవు విన్నట్లయితే, దేవునిలో కనుక నీవు జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయందు శుద్ధినిగా చేస్తూ ఉన్నాడు.
అవును.
కాబట్టి శుద్ధ హృదయము మనకు కలిగిన యెడల దేవుణ్ణి మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం.
అవును. అవును.
నువ్వు తప్పిపోయావు, తప్పిపోయావు, తప్పిపోయిన నిన్ను నన్ను కూడా తిరిగి ఈ మధ్యాహ్న కాల సమయమందు ఆయన పిలుస్తున్నాడు. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. మరి ప్రస్తుత దినాల్లో ఇరాన్ ఇజ్రాయెల్ దేశంపై విరుచుకుపడుచున్నటువంటి ఆయుధ సామాగ్రి, మరి దేవుని ప్రేమ వల్ల ఆ యుద్ధము సదమనమవ్వాలంటే నీవు నేను చేసే ప్రార్థన ఈరోజు చాలా అమూల్యమై ఉన్నది.
అవును.
ఇజ్రాయేల్ దేశాన్ని దేవుడు ప్రేమించినప్పుడు, ఇజ్రాయేల్లో ప్రజలు రెండు తలంపులు కలిగి ఉన్నటువంటి సందర్భంలో దేవుడు వారిని సమాధానపరిచి, వారిని అనేక రీతులుగా అనేకమైనటువంటి సమస్యలు వచ్చినప్పటికీ దేవుడు వారిని మరి ఆదుకున్నటువంటి విషయాన్ని చూస్తాం. ఈరోజు ఇజ్రాయేల్ దేశాన్ని కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు నీవు నేనే చేసే ప్రార్థన ప్రాముఖ్యమై ఉన్నది. మనమందరమును కూడా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎందుకంటే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది ప్రార్థన, అన్నిటికన్నా మిన్నైనది ప్రార్థన. ప్రార్థనలో మనం ఏకీభవిద్దాం. ఇప్పుడు రాజ్ కుమార్ గారు ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ఘనమైన నామం బట్టి, శ్రేష్టమైన నామం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. గతించిన పునరుత్థానం నుంచి పునరుత్థానం వరకు మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా మీరు రెక్కల సాటున భద్రపరిచిన విధానం బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఎంతో మంది నాయన గతించిన పునరుత్థానం చూడని వారు ప్రభా, ఈ పునరుత్థానం దినమైతే నాయన చూడలేని ఎంతో మంది ఉన్నారు ప్రభా. మేమైతే వారికన్నా నీతిమంతులం, యథార్థవంతులం కాదు నాయన ప్రభా, నీకు వందనాలు. అయినప్పటికీ నాయన మమ్మల్ని అయితే మీ శాశ్వత ప్రేమతో ప్రేమించి కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. గతించిన దేవా, ఇదిగో నాయన, మన ప్రభా, గతించిన వారమైతే భయంకర వర్షాల ద్వారా ఎంతో మంది నాయన ప్రభా, అలాగే సరైన తినడానికి ఆహారం లేక నాయన పని చేసుకోవడానికి నాయన ప్రభా వెళ్ళక ఎంతో మంది నాయన ప్రభా, ఎంతో మంది దుఃఖంతో వేదంతో ఉన్న బిడ్డలను చిత్తమైతే మీకు ఇష్టమైతే నాయన వాళ్ళ డ్యూటీలకు వెళ్ళడానికి సహాయం చేయండి, మార్గాలు సిద్ధపరిచిన సహాయం చేయండి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ఇంతవరకు నాయన గతించిన పునరుత్థానం నుంచి ఇంతవరకు మమ్మల్ని భద్రపరిచి దాని పునరుత్థానం స్తుతించడానికి ఆరాధించడం సమయం బట్టి వందనాలు. అంతవరకు నాయన పాటల ద్వారా మహిమ తెచ్చుకున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తుతి ఆరాధనలో మీరే మహిమ తెచ్చుకున్న దాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ నేను మా ఆత్మ తండ్రి గారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రభా విత్తనాలు విత్తుతుండగా దేవా అనేక ఆత్మలు రక్షింపడానికి సహాయం చేయండి. వందనం, స్తుతులు, స్తోత్రం దేవా. వెళ్ళిన పర్యంతం పూర్తి చేసుకుని తిరిగి వచ్చే పర్యంతం నీ కృప నీ కాపుదల దయచేసిన సహాయం చేయండి. సంఘాన్ని దీవించి అంచెలంచెలుగా ఆస్తిని స్థిరపరిచిన ఎవరైతే రానైపోయిన చిత్తమైతే మనుషులు వారిని నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకొని కొందనాలు, స్తుతులు, స్తోత్రం దేవా. ఇగో దినవంత ప్రభా దినమైతే సేవకులు నిలబెట్టుచుండగా మీరైతే మాతో మాట్లాడండి దేవా. మాకైతే వినగల చెవిని గ్రహించడం అందరూ దయచేసిన సహాయం చేయండి. మీ సిలువ సాటు నిలబెట్టి మీరు మాతో మాట్లాడమని అడిగితే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ జరగబోయే కార్యక్రమంలో ఆది నుండి క్రమంగా మరీ జరిపిస్తారని యేసుక్రీస్తు నామములో స్తుతించి అడిగి వేడుకొని తండ్రి నాయన. ఆమేన్.